హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ నుండి విడిపోయిన వ్యక్తి ప్రస్తుతం హ్యాపీగా ఉన్నారా లేదా మిమ్మల్ని మిస్ అవుతున్నారా, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, మీకు రీకన్సిలియేషన్ ఉందా లేదా అన్నది చూద్దాం. ఇది పిక్ ఏ కార్డ్ రీడింగ్. ఎవరైతే ఎల్లో కలర్ డెక్ చూస్ చేసుకుంటారో ఇది డెక్ వన్, అండ్ ఎవరైతే వైట్ కలర్ డెక్ చూస్ చేసుకుంటారో ఇది డెక్ టూ. డెక్ టూ చూసుకున్న వాళ్ళు డైరెక్ట్గా నేను టైం స్టాంప్స్ అనేవి డిస్క్రిప్షన్ బాక్స్లో కింద ఇస్తాను, మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అక్కడి నుంచి. అంటే అక్కడ క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా సెకండ్ డెక్ నుంచి స్టార్ట్ అవుతుంది వీడియో. అండ్ ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ మాత్రం చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. సో ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. So ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో, సో మీ నుండి విడిపోయిన తర్వాత అసలు మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అయ్యారా, ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు, హ్యాపీగా ఉంటున్నారా లేదా మిమ్మల్ని మిస్ అవుతున్నారా, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా లేదా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఇది ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో ఈ రీడింగ్ మీకు. అండ్ రెండు టూ డెక్స్ కూడా చూడాలి అనుకున్న వాళ్ళు చూడొచ్చు, no problem. Me person present energy tower and ten of swords under the deck. ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో, because తను ఇంకా ఈ సెపరేషన్ అనే పెయిన్ నుంచి ఇంకా బయటికి రాలేదు, దాని ఆ సెపరేషన్ ఇంకా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు మీ పర్సన్. మేబీ మిమ్మల్ని మర్చిపోవడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు, బట్ మీ పర్సన్కి అది చాలా చాలా కష్టంగా ఉంది. The tower moment maybe ఇది ఎక్స్పెక్ట్ చేసి ఉండరు మీరిద్దరు విడిపోతారని. సో మిమ్మల్ని మర్చిపోవడం మీ పర్సన్కి చాలా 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 కష్టంగా ఉంది. అండ్ టెన్ ఆఫ్ సోర్స్ అంటే ఈ పెయిన్ మాటల్లో చెప్పలేము. సో చాలా ఎమోషనల్ పెయిన్లో ఉన్నారు మీ పర్సన్. బాధను ఎవరికి బయటికి ఎక్స్ప్రెస్ చేయలేక, చెప్పలేక.
The Hermit, the Moon and Star. So మీ గురించి ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు? చాలా డీప్గా ఆలోచిస్తున్నారు, చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. సో తను కూడా హీల్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. అంటే ఇంతలా ఓవర్ థింకింగ్ చేయకూడదు అంటే మామూలు ఓవర్ థింకింగ్ కాదు, చాలా డీప్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా మీ నుండి మూవ్ ఆన్ అయితే అవ్వలేదు, ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదా, మీ లైఫ్లోకి తిరిగి వస్తారా లేదా అన్నది చూద్దాం. బట్ ఇక్కడైతే తను చాలా ఓవర్ థింకింగ్, చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో అయితే నాకు కనిపిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, మీనరాశి, వాటర్ సైన్ అయి ఉండొచ్చు, are hermit, Virgo earth sign అయి ఉండొచ్చు, or Cancer water sign, or Aquarius air sign అయి ఉండొచ్చు. బట్ మీ గురించి అయితే ఇంకా చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఏదైతే జరిగిందో దానికి కారణం మీ పర్సనే అని ఫీల్ అవుతున్నారు. Star card and intentions, judgement, magician and chariot. ఇక్కడ మీ పర్సన్ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయడానికి తన లైఫ్లో. ఎస్, మేనిఫెస్టేషన్ వర్క్ అవుతుంది ఖచ్చితంగా. ఒకవేళ మేనిఫెస్టేషన్ చేయట్లేదు అని అనుకుంటే ఖచ్చితంగా మీకు ఇంకా అట్రాక్ట్ అయ్యే ఉన్నారు, మీ లైఫ్లోకి తిరిగి రావాలనే ఒక ఆలోచన అయితే ఉంది. కానీ మీ పర్సన్ ఇంకా స్లో మూవింగ్గా ఉన్నారు because chariot. Chariot అంటే చాలా చాలా slow moving. At the same time ఈ రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళే కొద్ది మళ్ళీ ఎలాంటి అబ్స్టికల్స్ వస్తాయి, దాన్ని ఎలా ఫేస్ చేయాలి, ఇలా ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నారు. అందుకే స్లో మూవింగ్గా ఉన్నారు. అండ్ జడ్జ్మెంట్, ఒక రకమైన క్లారిటీకి అయితే ఇంకా రాలేదు, బట్ రావాలి అని అనుకుంటున్నారు. బట్ ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ ఫిజికల్గా మీరు ఏ యాక్షన్ తీసుకోవట్లేదు అనుకుంటున్నారు, బట్ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు. మేనిఫెస్టేషన్ చేయడం వల్ల ఏంటంటే మీకే మీ పర్సన్తో మాట్లాడాలని ఒక ఇంట్రెస్ట్ పెరగడం, మీరే మిమ్మల్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం లాంటివి జరుగుతాయి. Because అదే మేనిఫెస్టేషన్, because తను అక్కడ చేస్తూ ఉంటారు, మీకు ఇక్కడ తన గురించి థాట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. మీరు ఎక్కువ మీ పర్సన్ మిస్ అవ్వడం, అక్కడ మీ పర్సన్ కూడా మిస్ అవుతారు. బట్ తను ఏంటంటే మేనిఫెస్టేషన్ చేయడం వల్ల మీరు తన లైఫ్లో తిరిగి వస్తారని ఒక నమ్మకంతో ఉంటారు. ఆటోమేటిక్గా మీరే తెలియకుండా యాక్షన్ తీసుకుంటారు, మీకు రీకన్సిలేషన్ అవుతుంది. మేనిఫెస్టేషన్ అంటే నెగిటివ్ థింగ్ కాదు, పాజిటివ్ థింగే. తను పాజిటివ్గా చేసినా ఇక్కడ ఏంటంటే మీరు మాట్లాడకుండా ఉండాలని గట్టిగా ఉన్నా సరే తను మేనిఫెస్టేషన్ చేయడం వల్ల మీరు ఆటోమేటిక్గా మాట్లాడడం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మీ పర్సన్ మేనిఫెస్టేషన్ చేస్తున్నట్టయితే నాకు అనిపిస్తుంది. ఇన్ కేస్ చేయట్లేదు అని అంటే ఖచ్చితంగా మీకు ఇంకా చాలా అట్రాక్ట్ అయ్యే ఉన్నారు, ఇక్కడ మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. సో చాలా ఓవర్ థింకింగ్, డిప్రెషన్ ఎనర్జీలో ఉన్నారు. తను ఫస్ట్ డిప్రెషన్ ఎనర్జీ నుంచి బయటికి రావడానికి అయితే ట్రై చేస్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలా వద్దా అనే ఒక డెసిషన్ అయితే ఇంకా క్లారిటీ లేదు. అందుకే మీ పర్సన్ స్లో మూవింగ్గా ఉన్నారు. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్స్ ఉందా లేదా అన్నది చూద్దాం. యాక్షన్ తీసుకుంటారా లేదా?
Nine of wands, eight of cups and two of wands. చూసారా, నేను ఏదైతే చెప్పానో అదే కనిపిస్తుంది ఇక్కడ కార్డ్స్లో కూడా. నైన్ ఆఫ్ వాండ్స్ అంటే తను వచ్చి అబ్స్టికల్స్ గురించి ఆలోచిస్తున్నాడు ఆలోచిస్తున్నారు జెండర్ మేల్ ఆర్ ఫీమేల్, ఇవి నేను ఫేస్ చేయగలనా లేదా అని. అండ్ ఎయిట్ ఆఫ్ కప్స్, ఈ రిలేషన్షిప్ నుంచి మీ పర్సనే వాకౌట్ చేసి ఉండొచ్చు రీసెంట్ పాస్ట్లో, సెపరేషన్ మీ పర్సన్ వల్లే జరిగి ఉండొచ్చు. సో అందుకే మళ్ళీ నేను వెళ్తే నా పర్సన్ నాతో మాట్లాడతారా లేదా, మళ్ళీ మా ఇద్దరికి రీయూనియన్ జరుగుతుందా లేదా, లేదా నన్ను ఏమైనా తక్కువగా చూస్తారా, ఇలాంటి థాట్స్ అన్నీ మీ పర్సన్కి ఉన్నాయి. అండ్ కింగ్ ఆఫ్ సోర్డ్స్, అందువల్లే తను కొంచెం స్ట్రబన్గా ఉండడం, యాక్షన్ కొంచెం డిలే చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ టూ ఆఫ్ వాండ్స్, ఒకసారి టూ ఆఫ్ వాండ్స్ని క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ మేషరాశి కానీ సింహరాశి కానీ ధనుసు రాశి కానీ ఉండొచ్చు. హై ప్రీస్టర్స్ తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి భయపడుతున్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తనకు ఒక రిగ్రెట్ అయితే ఉంది, ఇలా జరిగి ఉండకూడదు, నా వల్ల మీ ఇద్దరు సెపరేషన్లో ఉన్న నాకు రిగ్రెట్ అయితే ఉంది. బట్ ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు మీ పర్సన్ సైడ్ నుంచి, ప్రస్తుతానికి లేదు. మేబీ తర్వాత యాక్షన్ సారీ ఎనర్జీ చేంజ్ అయితే యాక్షన్ తీసుకుంటారు. బట్ రైట్ నో అయితే ఇక్కడ చాలా చాలా థింకింగ్ మోడ్లో ఉన్నారు, స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఏం చేయాలి ఫర్దర్గా, ఏం చేయకూడదు అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. సో మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో కూడా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius కూడా అయి ఉండొచ్చు, ఎయిట్ సైన్. మీరు eight of wands, ace of swords and ten of wands. మీరైతే ఒక క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ టెన్ ఆఫ్ వాండ్స్ అంటే ఎమోషనల్గా చాలా చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. మీరు కంప్లీట్గా మూవ్ ఆన్ అయితే అవ్వలేదు, బట్ మీ పర్సన్ సైడ్ నుంచి కమ్యూనికేషన్ వస్తుంది అనే ఒక ఇంటెన్షన్తో అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. బట్ మీరు కూడా స్ట్రబన్గానే ఉన్నారు, మీరైతే యాక్షన్ తీసుకోకూడదు అని స్ట్రబన్గా ఉన్నారు. బట్ ఇక్కడ కమ్యూనికేషన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఏస్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఒక mental clarity, and ten of wands ఖచ్చితంగా ఎమోషనలీ ఓవర్ బర్డెన్ ఫీల్ అవ్వడం. మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు చూద్దాం అది కూడా. మీ సైడ్ నుంచి మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? Knight of wands, the devil and eight of swords. తీసుకోవాలని ఉన్నా మీరు తీసుకోలేని పరిస్థితి. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అంటే స్టాక్ ఎనర్జీ, because మీ ఇద్దరి మధ్య రీసెంట్ పాస్ట్లో ఏమైతే జరిగినాయో, సెపరేషన్కి ముందు ఏవైతే జరిగాయో అవి ఇంకా మీరు గుర్తు చేసుకోవడం, మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేయడం, లేదా తను చెప్పినట్టే మీరు వినాలి అనడం, తను ఎప్పుడు రిలేషన్షిప్లోంచి వచ్చి వెళ్ళిపోవడం వచ్చి వెళ్ళిపోవడం, మీకు సరైన వాల్యూ ఇవ్వకపోవడం, ఇలాంటివన్నీ మీకు గుర్తు పెట్టుకోవడం వల్ల మీరు ఇక్కడ యాక్షన్ తీసుకోవాలన్నా తీసుకోలేని పరిస్థితులు అయితే ఉన్నారు. సో మీరు ఇక్కడైతే యాక్షన్ తీసుకోలేని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. బట్ రీకన్సిలేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మీ రిలేషన్షిప్లో మళ్ళీ మీరు ఇద్దరు కలుస్తారా లేదా అని చూద్దాం.
ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో రీకన్సిలియేషన్ ఉందా లేదా? Four of Wands, Queen of Wands and Three of Wheels clarified by King of Cups, the Emperor and Six of Swords. ఖచ్చితంగా ఇక్కడ రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే ఉంది, బట్ ఇమీడియట్గా కాదు, కొంచెం టైం అయితే పడుతుంది. బట్ ఇక్కడ ఒక థర్డ్ పార్టీ హెల్ప్ వల్ల, లైక్ ఫ్యామిలీస్ కానీ ఫ్రెండ్స్ కానీ హెల్ప్ తీసుకుంటే మీ ఇద్దరు మళ్ళీ మాట్లాడుకునే అవకాశం, రీకన్సిలియేషన్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఎవరైనా ఒక పెద్దవాళ్ళు, ఇద్దరు ఫ్యామిలీలకి తెలిసిన ఒక పెద్దవాళ్ళతో మీరు మాట్లాడితే ఖచ్చితంగా ఇక్కడ మీకు రీకన్సిలియేషన్ అయ్యే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంది. Because ఒక్కొక్కసారి చిన్న చిన్న మిస్ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల మీరు సెపరేషన్ వరకు వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే ఉంది, బట్ మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్న దాని మీద మీ అవుట్కమ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఇక్కడ ఛాన్సెస్ అయితే ఉన్నాయి, బట్ యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోకుండా అయిపోవాలి అంటే జరగదు. ఓకే, సో ఇది డెక్ వన్ రీడింగ్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. సో ఇప్పుడు ఎవరైతే డెక్ టూ చూస్ చేసుకున్నారో వాళ్ళ రీడింగ్ చూద్దాం. సో ఎవరైతే డెక్ టూ చూస్ చేసుకున్నారో రీడింగ్ చూద్దాం. సో మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా? లేదా హ్యాపీగా ఉన్నారా? అసలు మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్స్ ఉందా లేదా చూద్దాం. ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి. And me person present energy Ten of Pentacles. ఎవరైతే డెక్ టూ చూస్ చేసుకున్నారో ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్. నాకు కార్డ్స్ చూడగానే ఫస్ట్ వచ్చిన థాట్ అదే. తన present energy Ten of Pentacles. అంటే ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మీ సెపరేషన్ అనేది వాళ్ళ ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ, ఇక్కడ ఫ్యామిలీ. సో మీ పర్సన్ ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ వల్ల వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాల్యూ ఇచ్చి సెపరేషన్ కారణమయ్యారు. సో రైట్ now మీ పర్సన్ కోరుకుంటున్నారా రీకన్సిలియేషన్ అంటే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ నో.
Because తనకు మాట్లాడాలని ఒక ఇంటెన్షన్ మాత్రమే ఉంది, రీకన్సిలేషన్ అవ్వాలని ఇంటెన్షన్ అయితే నాకు కనిపించడం లేదు. ఇక్కడ మిస్సింగ్ ఎనర్జీ కూడా లేదు. డెక్ వన్, డెక్ టూ చాలా చాలా కాంట్రాస్ట్ ఎనర్జీస్ ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ మీ పర్సన్ ఏమని ఫీల్ అవుతున్నారు? King of Swords, the Emperor and Ten of Cups, again family card. ఒకవేళ మీరు మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మీ పర్సన్ సైడ్ ఫ్యామిలీస్ మీ పర్సన్ని చాలా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ఖచ్చితంగా. ఎస్పెషల్లీ ఒక పర్సన్ ఇక్కడ male person or female person కూడా అయి ఉండొచ్చు. ఎస్పెషల్లీ మేల్ పర్సన్ నాకు కనిపిస్తున్నారు. మీ పర్సన్కి బ్రెయిన్ వాష్ చేయడం లేదా మీ పర్సన్ని మీ మాట వినకుండా చేయడం లాంటివి అయితే చేస్తున్నారు. అందుకే మీ పర్సన్ మీతో చాలా స్ట్రబన్గా మాట్లాడి బ్రే బ్రేకప్ చేసుకుని ఉండొచ్చు. రైట్ now కూడా King of Swords, the Emperor చాలా చాలా స్ట్రబన్గా ఉన్నారు మీ పర్సన్. అగైన్ ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి అయితే అంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు, కానీ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే తన ఫ్యామిలీ తన పిల్లల గురించి ఆలోచించే పరిస్థితులు అయితే లేరు, ఖచ్చితంగా లేరు. Because right now me person ఇప్పుడు వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారు. ఇక్కడ మిస్సింగ్ ఎనర్జీ అయితే కనిపించట్లేదండి. అలాగని హ్యాపీగా ఉన్నారంటే నాకు హ్యాపీగా ఉన్నారని కూడా అని అనిపించడం లేదు. ఇక్కడ ఏంటంటే మీకన్నా తన వాల్యూ ఎక్కువ, వాళ్ళ పేరెంట్స్ ఎక్కువ, లేదా వేరే వాళ్ళు ఎక్కువ. సో వాళ్ళకి తగ్గట్టు డెసిషన్ తీసుకున్నాను అనే ఒక థాట్ ప్రాసెస్లో మాత్రమే ఉన్నారు. And Seven of Wands, Page of Wands and Six of Pentacles. So తన పాయింట్ ఆఫ్ వ్యూయే కరెక్ట్, తన చేసిందే కరెక్ట్ అనే ఒక మనస్తత్వం మీ పర్సన్ది. బట్ ఎక్కడో ఒకసారి మాట్లాడాలి మీతో అనే ఒక థాట్ అయితే మీ పర్సన్కి వస్తూ ఉంటుంది. అండ్ సిక్స్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఎక్కువగా ఉంది. అట్ the same time me person ఏమనుకుంటున్నారంటే ఒక ఫ్యామిలీని మిమ్మల్ని బ్యాలెన్స్ అయితే తను చేయలేను ఖచ్చితంగా, సో అది నా వల్ల కాదు అనే ఒక థాట్ ప్రాసెస్లో మీ పర్సన్ ఉన్నారు. సో ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే ఎవరిది కరెక్టో వాళ్ళ వైపు నిలబడడం కాదు, ఇక్కడ ఏది మీది తప్పైనా మీది కరెక్ట్ అయినా వాళ్ళ వైపే నిలబడతారు. అలాంటి మనస్తత్వం మీ పర్సన్ది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు. Aries, Leo, sagittarius అంటే సింహరాశి, ధనుసు రాశి ఆర్ మేషరాశి అయి ఉండొచ్చు. సో ఇక్కడ నాకు మిస్సింగ్ ఎనర్జీ లాంటివి కనిపించట్లేదు, బట్ ఎక్కడో ఒకసారి మాట్లాడాలని ఒక థాట్ తప్ప. సో మిస్ అయిపోయారు. సో అది సారీ, మిస్ అయిన ఎనర్జీ ఉంది, బట్ ఇప్పుడు దాని నుంచి అయితే మీ పర్సన్ చాలా త్వరగా బయటకు వచ్చేసారు. Because the Death card and right now okay even తను ఎక్కడన్నా చిన్న బాధపడుతున్నా అదైతే బయటకు చూపించకూడదు అనుకుంటున్నారు. బట్ ఇక్కడ నాకు మిస్సింగ్ ఎనర్జీ అనేది పెద్దగా కనిపించట్లేదు డెక్ వన్తో పోలిస్తే కనుక. డెక్ టూ మీ పర్సన్ చాలా logical, first of all emotional కాదు, practical and logical. So action తీసుకుంటారా లేదన్న చూద్దాం.
Two of Cups, Knight of Cups and Four of Swords and Seven of Pentacles. See, action అయితే లేదు. తనకి తెలుసు మీరు కరెక్ట్ పర్సన్ అని, మీరు తన కోసం చాలా చేశారని కూడా మీ పర్సన్కి తెలుసు, మీరే తనకి రైట్ పార్ట్నర్ అని, కరెక్ట్ పార్ట్నర్ అని కూడా తెలుసు. బట్ తను మీ పర్సన్ ఇప్పుడు right now mutual love and mutual respect ఇచ్చే పరిస్థితులు అయితే లేరు. అందుకే ఇక్కడ యాక్షన్ కార్డ్ కనిపించట్లేదు. ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అంటే no contact situation and no action అని అర్థం. తనకి యాక్షన్ తీసుకోవాలని ఉంది, బట్ తీసుకోలేని పరిస్థితి, చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. ఒకవేళ తీసుకోవాలనుకున్నా ఎప్పటికో మీకు మీరు ఇంక కంప్లీట్గా మూవ్ ఆన్ అయిపోయే టైంకి మేబీ మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని కమ్యూనికేట్ చేయొచ్చు. But right now immediate action అయితే మీ పర్సన్ సైడ్ నుంచి లేదు. సో తను అన్నీ తెలిసే చేస్తున్నారు ఇక్కడ అగైన్ మీ person. And waiting mode, Seven of Pentacles. So action తీసుకునే అంత ఫైర్ ఎనర్జీ మీ పర్సన్లో లేదు. And devil again third party మీ పర్సన్ని చాలా చాలా కంట్రోల్ చేయడం లేదా బ్లాక్మెయిల్ చేయడం, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉండడం వల్లే మీ పర్సన్ ఇక్కడ యాక్షన్ తీసుకోవడం లేదు. ఒకసారి ఫోర్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. Eight of Pentacles. So తను ఒకవేళ యాక్షన్ తీసుకున్నా తన చేతుల్లో ఏమీ లేదు, తన స్టెబిలిటీ ఇవ్వలేను అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. మీ ఫీలింగ్స్ చూద్దాం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు ఖచ్చితంగా చాలా సాడ్ ఫీల్ అవుతున్నారు, బట్ దీని నుంచి బయటికి రావడానికి అయితే ట్రై చేస్తున్నారు. At least the chariot energy ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. Because ఇక్కడ మీ పర్సన్ చాలా స్టబన్గా మీతో బిహేవ్ చేయడం కానీ, లేదా వాళ్ళ ఫ్యామిలీకి కానీ థర్డ్ పార్టీకి కానీ ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ ఇవన్నీ మీరు తీసుకోలేకపోయారు. ఈవెన్ దో మీకు ఇప్పుడు కూడా చాలా బాధగా ఉన్నా దీని నుంచి ముందుకు వెళ్ళాలి, సో ఇక్కడతో నేను దీన్ని వదిలేయాలి, అట్లీస్ట్ మీరు మూవ్ ఆన్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. మీ ఫీలింగ్స్ని అవి ఎక్స్ప్రెస్ చేయకూడదని, బట్ ఎక్కడో ఒక చోట మీకు రీకన్సిలేషన్ అయితే బాగుందని ఒక ఫీలింగ్ కూడా ఉంది. బట్ ఏదేమైనా లైఫ్లో ముందుకు వెళ్ళాలి, అట్లీస్ట్ మీరు ట్రై చేస్తున్నారు. ఇక్కడ మూవ్ ఆన్ అవుతున్నారా లేదా అన్నది సెకండరీ, బట్ అట్లీస్ట్ మీరు ట్రై చేస్తున్నారు. మీరు యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది కూడా చూద్దాం. దాని తర్వాత రీకన్సిలేషన్ అవుతుందా లేదా అన్నది చూద్దాం. మీరు మీ సైడ్ నుంచి యాక్షన్ తీసుకుంటారా? Hanged Man with Magician and third party, no. ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోరు, especially third party influence and stuck energy. Maybe మీరు మేనిఫెస్టేషన్ చేస్తూ ఉండొచ్చు, బట్ డైరెక్ట్ ఫిజికల్ యాక్షన్ అయితే తీసుకోరు. ఎస్, మేనిఫెస్టేషన్ చేస్తే ఖచ్చితంగా రీకన్సిలేషన్ అవుతుంది. సో యా, మీ మీరు మేనిఫెస్టేషన్ అప్లై చేస్తే it's okay, మీరు ఫిజికల్ యాక్షన్ తీసుకోవక్కర్లేదు. అండ్ the hanged man అంటే ఖచ్చితంగా ఇక్కడ stuck energy, but physical action అయితే తీసుకోవాలనుకోవట్లేదు. ఒకవేళ మీరు మేనిఫెస్టేషన్ చేయట్లేదు అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ యాక్షన్ తీసుకోకూడదు అనుకుంటున్నారు. Because me personal లైఫ్లో థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువగా ఉండడం అండ్ మీకు తీసుకోవాలని ఒక ఇంటెన్షన్ గట్టిగా లేకపోవడం, ఒక స్టక్ ఎనర్జీలో ఉండడం. సో రీకన్సిలేషన్ అవుతుందా లేదా మీ ఇద్దరికి, ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి చూద్దాం.
The Hermit, the Hierophant and Two of Pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, especially Virgo, Taurus. Page of Cups, Knight of Swords and Seven of Cups. So Seven of Cups అంటే confusion energy, Page of Cups అంటే communication and Knight of Swords అంటే సో కమ్యూనికేషన్. నేను నియర్ ఫ్యూచర్లో కంప్లీట్ రీయూనియన్ అయితే చూడట్లేదు, బట్ కమ్యూనికేషన్ అయితే చూస్తున్నాను. సో ఖచ్చితంగా కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ అయితే కనబడుతుంది. మీరు కమ్యూనికేట్ చేస్తారా, మీ పర్సన్ కమ్యూనికేట్ చేస్తారా అన్నది ఇక్కడ మ్యూచువల్ ఎనర్జీ, అది మీ సిచ్యువేషన్స్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఇక్కడ కమ్యూనికేషన్ అయితే కనబడుతుంది. బట్ ఇక్కడ కంప్లీట్ రీకన్సిలేషన్ అయితే లేదు. ఒక రకమైన జగ్లింగ్ ఎనర్జీ అండ్ కన్ఫ్యూజన్ ఉంది. సో మీరిద్దరు ఎటువంటి డెసిషన్ తీసుకుంటారో దాని మీద అయితే ఆధారపడి ఉంటుంది. సో ఇక్కడ ఒక కమ్యూనికేషన్ వరకు మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Okay, to be honest. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.